హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to org foodie gardener Ranga. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఏ వీడియో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు బజ్జీ పచ్చిమిరకాయలు నారు పోసానండి, నెల రోజులు అయింది. అది నాటుకుందాం పదండి. ఎక్కడ ఉందో అనుకుంటున్నారా? ఇది మా కింద గార్డెన్ అండి. ఎందుకంటే ఇది బజ్జీ పచ్చిమిరకాయ నారండి. నారు పోసుకొని ఒక నెల రోజులు అవుతుంది. బయట నుంచి బజ్జీ మిరపకాయలు తెచ్చినప్పుడు అది ఎండ మనం నీడలో ఒక నెల రోజులు పెట్టుకున్నామంటే అది రెడ్ కలర్లో మారిద్దండి. అప్పుడు మనం దాని విత్తనాలు తీసుకొని మట్టిలో వేసుకుంటే ఇట్లా నారు నారుగా వస్తుందండి. ఇప్పుడు నెల రోజులు అయింది, ఒక ఐదు అంగుళాల మేర పెరిగింది. ఇప్పుడు నాటుకోవచ్చండి. పదండి నాటుకుందాం. బజ్జీ మిరపకాయలు నారు ఎలా పోసుకోవాలో మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి, ఇంకో వీడియో పెడతాను. మనం నారు ఎప్పుడైనా తీసుకునేటప్పుడు మట్టి మాత్రం పొడిగా ఉండకూడదండి. ఇప్పుడు నారు తీసుకునేటప్పుడు మనం ఇట్లా మనం లాగుతాం కదా, ఇట్లా లాగేటప్పుడు మట్టి పొడిగా ఉందనుకోండి, ఎయిర్ రూట్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుద్ది. అప్పుడు ఏం చేయాలంటే ఫుల్గా వాటర్ పట్టుకోవాలండి. బాగా వాటర్ పట్టుకోవాలి కుండీ నిండా. కుండీలో వేసుకుంటే కుండీ, నేలలో వేసుకుంటే నేలలో, కింద బాగా ఫుల్గా వాటర్ పోసుకుంటే సాయిల్ అనేది లూజ్గా అవుద్ది. ఒక ఐదు నిమిషాల తర్వాత సాయిల్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది వాటర్. అప్పుడు మన చెట్లు నారు తీసుకున్నప్పుడు ఫ్రీగా వస్తుందండి. ఇప్పుడు నేను నీళ్ళు పోసుకున్నాను చూసుకోండి. ఇప్పుడు నీళ్ళు నేను బకెట్ నిండా పోసుకున్నా. ఒక ఐదు నిమిషాలు ఆగితే సాయిల్ వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు మనం ఈ నారు తీసినప్పుడు ఫ్రీగా రూట్ అనేది డ్యామేజ్ అవ్వకుండా వస్తుందండి. ఇప్పుడు తీస్తున్నాను చూడండి ఒకసారి. ఇట్లా కొద్దిగా మనం ఈ చేయిని కొద్దిగా మట్టిలో పెట్టేసేసి ఇట్లా కదిలిస్తే చెట్లు నారంతా లేసిద్దండి. ఇప్పుడు ఇట్లా ఈజీగా తీసుకుంటే చూడండి, రూట్ అనేది డ్యామేజ్ అవ్వకుండా వస్తుందండి. చూడండి నార ఎంత బాగుందో. ఇప్పుడు నాటుకుందాం పదండి. ఇప్పుడు ఈ నారంతా తీస్తున్నానండి నేను. ఇప్పుడు ఈ నారు కూడా ఇది వేసుకుని ఇప్పుడు నెల రోజులు అయింది కదండి, ఇంకో ఒక నెల నుంచి మనకి కాపు స్టార్ట్ అవుద్దండి బజ్జీ మిరపకాయలు. చూడండి, నేను రెండు ఒక రెండు బజ్జీ మిరపకాయలు అండ్ సీడ్స్ వేసుకుంటేనే ఇంత నారు వచ్చింది. కనీసం ఒక ముప్పై మొక్కల దాకా వచ్చినాయండి. పాండి ఇప్పుడు ఎలా నాటుకుందాం చూపిస్తాను. చూడండి నారు ఎంత బాగుందో, గ్రీన్ గ్రీన్గా ఫ్రెష్ ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు ఎలా నాటుకుందాం చూపిస్తా పండి. ఇప్పుడే నారు నాటుకునేప్పుడు మాత్రం మనం నాటుకునే చోట సాయిల్ అనేది వెట్గా ఉండాలండి. అప్పుడు బాగా మనం పెట్టంగానే చెట్టు వాలిపోకుండా కొద్దిగా నిలదొక్కుంటుంది. ఇప్పుడు చూపిస్తా పదండి ఎలా నాటుకోవాలో. ఓకే అండి, ఇప్పుడు నారు నారు బయటకు తెచ్చుకున్నానండి ఇంటి మా ఇంటి బయటికి. మా ఇంటి పైన మీరు చూస్తుంటారు, ఇది సైడ్ గార్డెన్ అండి. ఇక్కడంతా సైడ్ మాకు ఖాళీ ఉంటుంది. ఇక్కడ ఖాళీలో ఇప్పుడు నారు నాటుదాం. మొన్నటి దాకా ఇక్కడ వంకాయ చెట్లు ఉండేయండి. ఇప్పుడు అవి కాపు అయిపోయింది, తీసేసాను. మొన్నే మట్టి బాగా గుల్ల గుల్లగా చేసి కొద్దిగా ఎరువు అన్నీ కలిపానండి. ఇప్పుడు ఎలా నాటుకుందాం పదండి. సైడ్ గార్డెన్లో మాకు ఇక్కడ ఇక్కడ సైడ్ కా ప్రహరీ కూడా పక్కనే ఖాళీ ఉందండి. అప్పుడు ఇక్కడ నుంచి మొత్తం పొడుగ్గా మొత్తం ఇక్కడ ఖాళీ మొత్తం. ఇక్కడ నేను అరటికాయ చెట్లు వేసుకున్నాను. ఒక చెట్టు వేసుకుంటే చూడండి ఎన్ని చెట్లు అయినా మొత్తం పక్కన పిలకలు వస్తూ ఉంటాయి. నేను పిలకలు కట్ చేయనులేండి, మామూలుగా అయితే పిలకలు కట్ చేసుకోవాలి. మేము ఇంట్లో ఉండేదానికి పిలకలు కట్ చేయకపోయినా పర్లేదు, కాపు తక్కువ వచ్చినా ఇబ్బంది లేదని అట్లా ఉంచేస్తున్నాం. ఇది సీతాఫలంకాయ చెట్టు అండి, అయిపోయింది, కాపు కూడా అయిపోయింది.
జాంకాయ చెట్టు మీకు షార్ట్ వీడియోస్లో పెట్టినాను కదండి మామూలుగా నిన్న. ఇక్కడ ఈ ఆరు ఇది కేజీ జాంకాయ నేను హార్వెస్ట్ చేసింది ఈ ఈ చెట్టుదే. ఇప్పుడు మనం నాటుకోవాల్సింది ఇక్కడే అండి. చూడండి ఇక్కడ సాయిల్ అయితే బాగా వెట్టిగానే ఉంది. ఇప్పుడు చెట్లు పెడదామని ఒక గంట క్రితం నీళ్ళు పెట్టాను, బాగా వెట్టిగానే ఉంది. మరి లూజ్గా ఉన్నా మనం పెట్టినప్పుడు నుంచోవాలి కదండి చెట్టు అనేది. ఇప్పుడైతే సాయిల్ వెట్టిగానే ఉంది. ఇక్కడ నాటుకున్నాం, ఇప్పుడు ఈ వరుస నాటేసుకుందాం. నాటుకొని మళ్ళీ ఇక్కడ మాకు ఇక్కడ నేను డ్రిప్ సిస్టమ్ అరేంజ్ చేసుకున్నాను అండి. మోటార్ వేసి వాళ్ళు తిప్పామంటే ఇక్కడ నీళ్ళు వస్తాయి. ముందు నాటుకుందాం, ఎలా నాటుకోవాలో చూపిస్తా పదండి. ఎంట్రన్స్ ఇదే అండి. ఇదేమన్నా దబ్బకాయ చెట్లే, దబ్బకాయ చెట్టు నిమ్మకాయ చెట్టు మాకు తెలియదు, ఏదో ఇతనం పడి మొలిచింది. ఇంతవరకు కాపు అయితే స్టార్ట్ కాలేదు. ఇటు లోపలికి ఇట్లా వెళ్దాం. ఈ పచ్చిమిరకాయ చెట్లు వేసుకున్నాను. ఇక్కడ ఇది కూడా నెల రోజులు అయింది వేసుకొని, ఇది కూడా కాపు స్టార్ట్ అయింది. చూడండి చెట్టు నిండా పూత పూత ఎట్లా ఉందో. ఇప్పుడు ఈ నారు నాటుకుందాం పదండి. ఇది గోరింటాకు చెట్టు. ఆవులు తింటున్నాయని ఇట్లా సైడ్కి ఇట్లా కట్టామండి, లేకపోతే ఫ్రీగానే ఉంటుంది. ఇట్లా సైడ్కి ఇలా కట్టాం కాబట్టి కొద్దిగా కష్టపడాల్సిందే. ఎందుకంటే ఇది కూడా పచ్చిమిరకాయ నారే, పచ్చిమిరకాయ చెట్టు మనం ఇక్కడ నాటుకుందాం. ఇప్పుడు వరుసగా ఇదంతా ఖాళీగా ఇదంతా వరుసగా నాటుకుంటే వెళ్దాం. ముందైతే ఒక చాట వేసుకుందాం. ఎప్పుడైనా చెట్టు నాటుకునేటప్పుడు సాయిల్ బాగా వెట్టిగా ఉండాలి. చూడండి బాగా తడిగానే ఉందండి. మరీ లోతుగా పెట్టుకోకూడదండి. ఎప్పుడు చెట్టు అయినా ఎప్పుడు ఏ చెట్టు అయినా మరీ లోతుగా పెట్టుకోకూడదు. రూట్ ఒకటే మనం లోపల ఉండాలి. కాడ లోపలికి వెళ్ళిందంటే అది లేతగా ఉంటుంది కదా, డ్యామేజ్ అయిపోద్ది, అందరు కుళ్ళిపోద్ది. కొద్దిగా ఇట్లా తీసా, మట్టి తీసేసి చూడండి రూట్ ఎంత బాగుందో. ఇట్లా పెట్టుకోవడమే. ఈ రూట్ రూట్ మీద పెట్టుకొని సాయిల్ ఇట్లా కప్పేసుకోవాలి. కాడ అనేది ఎప్పుడు బయటకే ఉండాలండి. అలాగే ఇక్కడ ఇక్కడ రాళ్ళు ఉంటే తీసుకోండి, తీసేసేయండి. రూట్ అనేది ఎక్స్టాండ్ అవ్వాలి కదండి. ఇది ఎక్కువ వింటర్ సీజన్లోనే పెరిగిద్దండి బజ్జీ మిరపకాయలు అనేది. మిగతా సీజన్లో కూడా పెరుగుతాయి కానీ వింటర్ సీజన్లో అయితే ఈ రకం వెరైటీ బాగా పెరగడానికి ఆస్కారం ఉంది. నారు నాటుకునేటప్పుడు ఎప్పుడైనా కొద్దిగా ముదురు కొమ్మలు అనుకోండి, ఒకటొకటి నాటుకున్నా ఇబ్బంది లేదు. లేత కొమ్మలు అనుకోండి వాలిపోతాయి. కాబట్టి రెండు రెండు ఈ విధంగా తీసుకోండి. రెండు రెండు నాటు రెండు రెండు తీసుకొని ఒకటి పోయినా ఇబ్బంది లేదు, ఎందుకంటే మనకి చాలానే నారు ఉంటుంది కాబట్టి ఒకటి పోయినా ఇబ్బంది లేదు. కాబట్టి రెండు రెండు నాటుకున్నాం అనుకోండి, ఏదో ఒకటి బతికింది ఖచ్చితంగా. సరే మొత్తం నాటిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను అండి. మొత్తం నారైతే నాటేసుకున్నాను అండి, చూడండి ఒకసారి మీకు కూడా చూపిస్తాను. మొత్తం నారైతే నాటేసుకున్నా చూడండి, ఒక దాంట్లో రెండు రెండు కొమ్మలు పెట్టుకున్నా. ఇక్కడ రెండు కొమ్మలు, ఇక్కడ రెండు కొమ్మలు, ఇక్కడ ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇట్లా వరుసగా పెట్టుకుంటే వెళ్ళాను.
ఇప్పుడు పెట్టిన వెం- పెట్టిన వెంబటనే మనం వాటర్ అయితే పోసుకోవాలండి. ఎందుకంటే ఈ ఇప్పుడే నాటుకున్నాం కదా, కొద్దిగా ట్రాన్స్ప్లాంట్ షాక్ షాక్ తింటాయి అనమాట. వాటర్ పోసుకుంటే కొద్దిగా ఈ షాక్ నుంచి తేరుకుంటాయి. కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ కానీ ఏమైనా ఉంటే అది స్ప్రే చేసుకుంటే అది షాక్ నుంచి త్వరగా తేలు. మొక్కలు పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు వెళ్ళి మోటార్ అయితే ఆన్ చేసుకుందాం. మోటార్ ఆన్ చేసి డ్రిప్ ఆన్ చేద్దాం. డ్రిప్ ఆన్ చేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తా వాటర్ ఎలా పడుతున్నాయి అనేది. ఆన్ చేసేసుకొని అక్కడ వాల్ ఉంటుందండి మాకు. ఈ వాల్ తిప్పుకుంటే మనకి ఇంకా నీళ్ళు అనేది అక్కడికి వెళ్తాయండి. ఇంకా మోటార్ కూడా ఆన్ అయిపోయింది, తిరుగుతుంది. అయితే ఆన్ చేశానండి, బయటకు వచ్చాను. ఇప్పుడు చూడండి, చూ చూపిస్తా పదండి వాటర్ ఎలా పడుతున్నాయి అనేది. అండి ఇట్లా పైపు పైప్ లైన్ అనేది అక్కడ మనం వాల్ తిప్పాం కదా, దానికి అటాచ్ చేసామండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఎందుకంటే చూడండి వాటర్ ఎలా పడుతున్నాయో, తుప్పర్ లాగా పడుతున్నాయండి. ఇట్లా వరుసగా మనకి పైప్ పైప్ అనేది పెట్టుకున్నామండి. ఒకసారి మీకు అది ఎలా పెట్టుకోవాలో ఒకసారి మీకు కూడా చూపిస్తాను. అది పెద్ద బ్రహ్మ విద్యం కాదండి, ఎవరికైనా మీకైనా మీకు మీకైనా తెలుసు, తెలియని వాళ్ళకి అర్థం అవుతే చాలు. ఇదిగోండి వాటర్ అనేది ఇట్లా పడుతుందండి వరుసగా. ఇంకా మనం రోజు వాటర్ ఇక్కడికి వచ్చి పోసుకునే పని ఉండదండి. అది వాళ్ళు తిప్పితే వాటర్ అనేది ఇక్కడ మన మన చెట్లకి త- తడుస్తుంది. వాటర్ అనేది ఎప్పుడే చెట్లకి ఎక్కువ పోయకూడదండి, దానికి ఎంత అవసరం అంత మేర పోయాలి. తేమ ఉంటే చాలు చెట్టుకి అనేది బతికేస్తుంది. ఓకే అండి, వీడియో చూశారు కదా, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. కంటెంట్ నచ్చితే please like, share, subscribe to channel. అంతవరకు బాయ్.